She team వారము హవేలి ఘనపూర్ మండల్లో హవేలి ఘనపూర్ పిఎస్ఎస్ఐ సార్ పరిధిలో ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తుల వాళ్ళు వస్తారు కాబట్టి she team కోసం అవగాహన సదస్సు చేసినాం. She team అంటే ఏంటంటే ఆడవాళ్ళు కొంచెం ఏ ప్రాబ్లం ఉన్న పోలీస్ స్టేషన్కు రాకుండా వాళ్ళ ప్రాబ్లం మాకు ఫోన్ చేసి చేసినా, మెసేజ్ చేసినా వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేసేదే she team. కాబట్టి she team కోసం అవగాహన ఇక్కడ చాలా మంది చాలా ఊర్ల వాళ్ళు ఉన్నారు పోలీస్ స్టేషన్ పరిధి లోపల. కాబట్టి కొందరికి చెప్తే అందరికీ తెలుస్తుంది అన్నట్టు అవగాహన ఇవ్వడం జరిగింది. అలాగే సైబర్ క్రైమ్ ఈ మధ్య ఎక్కువ జరుగుతుంది కాబట్టి సైబర్ క్రైమ్ తో జాగ్రత్తగా ఉండాలి. ఫోన్లో వచ్చేటటువంటి ఎలాంటి లింకులు నొక్కకూడదు, అనవసరమైన కాల్స్ మాట్లాడకూడదు, వచ్చి ఏదో ఆశ చెప్తారు ఆశలో పడకూడదు మేమని ఆ సైబర్ క్రైమ్ కోసం కూడా అవగాహన చెప్పడం జరిగింది. మా ఫోన్ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. మా ఫోన్ నంబర్ 6303923823. ఆ ఫోన్ నంబర్ ఇచ్చాము. ఒకవేళ ఆ ఫోన్ నంబర్ లేకపోయినా 87126579630963 ఆ నంబర్లు ఇచ్చినాము. అవి కూడా కలవలేదు. కొంచెం డిస్టిక్ మొత్తంలో రెండే నంబర్లు ఉంటాయి. ఆ నంబర్ కూడా కలవకపోతే 100కు కాల్ చేస్తే మా పర్సనల్ నంబర్ ఇస్తారు. మేము మెదక్ డిస్టిక్లో మొత్తంలో రెండు టీములు ఉంటాయి. మెదక్ సబ్ డివిజన్లో ఒక టీము, తూప్రాన్ సబ్ డివిజన్లో ఒక టీము, టీమ్ టీమ్ వైజ్గా ఎక్కడిదక్కడ చేస్తాము. కానీ మీ పర్సనల్ విషయాలు ఎక్కడ బయట పెట్టకుండా ఆ విషయాలు ఏవి చెప్పినా వాటిని గోప్యంగానే ఉంచుతామని ప్రత్యేకంగా మరీ మరీ చెప్పుతూ she team అవగాహన కల్పించడం జరిగింది. మీ ఉంటుందని కోరుకుంటున్నాం.
ఓకే.
స్వేచ్ఛ దేశం కదా సార్, అందరు స్వేచ్ఛ ఉంటుంది కాబట్టి అందరు చేస్తారు అట్లా.
మీరు ఇప్పుడు ఏం చేస్తారు? ఆ పిల్ల పోయి అన్న ఊరేసుకుంది అనుకో, ఆ పిల్లలకు తెలిస్తే మా నాయన చేస్తే మీరేమంటారు? చెప్పారు అట్లా ఏమో అట్లా పిల్లలు చేయరు.
ఏం సార్
సార్ కొడితే సార్లు పోయి తిడతారు, కానీ మరి మన పిల్లలు మనం ఇది చేయము. ఎవడైతే ఏ పిల్లగాడైతే సార్లతో దెబ్బలు తినరో వాడు రేపటికి పోలీసులతో దెబ్బలు తింటారు.
ఫోటో కూడా దిగాలి.
చెప్పమ్మా, చెప్పండి.
మీరు మేడమా?
నిన్న రీసెంట్గా ఒక ఫోన్ వచ్చిందేమి, ఫోన్లో పైసలు వస్తాయి అనగానే లింకు నొక్కుతున్నాం. అవి ఎందుకు వస్తాయి? మన కష్టం మనకే రాదు కాబట్టి. అందుకని మీరు పొద్దున్న కష్టం చేస్తారు ఎవరమైనా, ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు కాబట్టి లింకులు నొక్కకండి. పిల్లలకు మాత్రం ఫోన్లు ఇవ్వకండి, ఆడపిల్లలకు ముఖ్యంగా.
నేను ఏం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే ఆ లింకులు రాకుండా మీరు ప్రయత్నం చేయండి మేడం అని చెప్తున్నా.
మీకు తెలియ మేము చేస్తున్నాం, ఆల్రెడీ చెప్తూనే ఉంది.
రిక్వెస్ట్ అది.
Okay sir, okay okay, అట్లా
okay okay,
మీ
కాదన్నట్లేదు మేము.
కాదు కాదు
డిపార్ట్మెంట్ నుంచి లింకులు ట్రై
నేను చెప్పు.
అయ్యా పంతులు, ఇగో ఆ లింకు పెట్టేదే నువ్వే అనుకో, నేను నీకు అడ్డం చెప్పలేను కదా.
చెప్పి బంద్ చేపియండి.
పబ్లిక్ స్వేచ్ఛ ఉంది, రాజ్యాంగం అట్లా కల్పించింది. రకరకాల వాళ్ళు రకరకాలుగా పెట్టుకోవచ్చు. నువ్వు పెడతావు, నేను ఇది చేయలేను కదా. నేను అట్లా అట్లా
ఆడపిల్లలకు she team అంటే ఇప్పుడు ఓకే అదొకటి. She team అంటే ఆడపిల్లలు ఆడవాళ్ళు ఎవ్వరు కూడా పోలీస్ స్టేషన్ కు రాకుండా వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసేదే she team. మేము పోలీస్ వాళ్ళమే కానీ మీ వాళ్ళ దానిలో కలిసి ఉంటాం అనమాట, యూనిఫామ్ లేకుండా. ఆడవాళ్ళ రక్షణ కోసమే మన తెలంగాణ స్టేట్ లో ఎక్కడైనా she team అనేది ఉంది. కొందరు ఏం చేస్తారు, ఏ ప్రాబ్లం ఉన్నా అయ్యో ఇదేంది అదేంది ఇంట్లో తెలిస్తే, అత్తమామ తెలిస్తే, భర్తకు తెలిస్తే ఇదే ప్రాబ్లం అన్నట్టు పాయిజన్ అలాంటివి తీసుకుంటారు. అలాంటి ఏం తీసుకోకుండా ఒక ఫోన్ చేసి ఒక మెసేజ్ చేసి ఇట్లా ఫోన్ వస్తుందమ్మా ఇష్టం ఉంది పలానా కొన్ని రోజులు మాట్లాడినా కానీ వస్తుందని చెప్పండి అమ్మ. చెప్పినా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అంతేగాని మీరు మీరు గొడవ పడి మీ భార్యలను అర్థం చేసుకోండి. ఇది అందరికీ ఉంది, అడుక్కునేటంతా కూడా ఉంది ఫోన్ తెలుసా? ఏమన్నా అంటే ఏం చేస్తే చిల్లరలు ఏమన్నా స్కాన్ అంటాడు. ఏవో 10 నంబర్లు కొట్టగానే ఎవరికొకరికి తగులుతుంది. మరి ఏం చేస్తారు? ఆడవాళ్ళు మాట్లాడితే ఫోన్ మాట్లాడుతున్నారు, మగవాళ్ళు మాట్లాడితే మాట్లాడతారు. కాబట్టి మీ పిల్లలు మీ భార్యలను కొంచెం అర్థం చేసుకోండి. ఏ ప్రాబ్లం ఉన్నా మాకు ఇంటిమేషన్ ఇవ్వండి. మా ఫోన్ కలవకపోతే 100 నెంబర్కి కాల్ చేయండి. She team number అంటే మా పర్సనల్ నంబర్ అయినా ఇస్తారు, ఆ నంబర్ కూడా ఇస్తారు. మీరు గూగుల్లో కొట్టినా she team Medak అనేది వస్తుంది. ఈ జిల్లా అయినా ఏ జిల్లా అయినా మీ పిల్లలు జాగ్రత్త జాగ్రత్త అని ఎందుకు చెప్తున్నామంటే కొంచెం కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయి. ఇప్పుడు స్కూల్ లేవు, కాలేజీలు లేవు సోమవారం వరకు. కానీ చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఒక ముగ్గురు నలుగురిని పంపించి వచ్చినాం. మీరు మీ పని మీరు వచ్చిర్రు, చుట్టుపక్కల ఊరు వాళ్ళు ఇప్పుడు ఇక్కడ
ఇక్కడ వస్తువులు అక్కడ, అక్కడ వస్తువులు ఇక్కడ అమ్ముకోవాల్సిందే. మనం మనకు ఉండాలి
ఇటు రండి, నిలబడండి, ఫోటోలు వస్తాయి మేడం.
పో లోపల రా బాబు.
కదా. ఇక్కడ మోరి ఉన్నది, కాలువ ఉన్నది, బురద అంటుతుంది అంటే దాటొద్దని మనకు ఉండాలి.
మీరు జరగండి.
అది తీసేది అంటే అది పోయి పోతూనే ఉంటుంది. మనం దాటకు, మనం దాటాలి. మనకు అంటకుండా మనం చూసుకోవాలి. అట్లా
ఆ స్పామ్ కాల్స్ ఏవైతే ఉంటాయో అవి బ్యాన్ చేయించాలి కదా రైతోటి మాట్లాడి.
వీళ్ళందరూ రారు, వీళ్ళంతా వెనకకే రారు మీరు.
మీరు వెనక.